Friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు Kia Seltos H T Y I V T model గురించి మాట్లాడాలంటే ఇది కేవలం ఓ కారు కాదు, ఒక మనసు తాకే ప్రయాణ అనుభూతి. కొత్త రూపంలో మన ముందుకు వచ్చిన సెల్టోస్ ఇప్పుడు ఇంకా ఆకర్షణీయంగా, ఇంకా అభివృద్ధి చెందిన రూపంలో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. దీనిలోని డిజైన్ నుంచి అంతర్గత సౌకర్యాలు, సాంకేతికత నుంచి మైలేజ్ వరకు ప్రతి అంశం మరింతగా మెరుగైంది. ప్రత్యేకించి హెచ్టీవై వేరియంట్ ఐవీటీ ట్రాన్స్మిషన్స్తో రావడం వల్ల ఇది మంచి సాఫీగా నడిచే కారుగా మారిపోయింది. రెండు వేల ఇరవై ఐదు మోడల్ తన స్టైలిష్ లుక్తో ఎవరినైనా వెంటనే ఆకర్షించగలదు. గ్రిల్ డిజైన్ మరింత గంభీరంగా మారింది. హెడ్లైట్లలోని ఎల్ఈడీ డిఆర్ఎల్స్ ఇప్పుడు మరింత సాంకేతికంగా కనిపిస్తూ రాత్రిళ్లలో అదిరిపోయే లుక్ ఇస్తోంది. బంపర్లో కొత్త డిజైన్తో మరింత మాస్గా కనబడుతుండగా వెనుక భాగంలో టైల్ లైట్లు సరికొత్త తీరికతో కారుని ఆకర్షణీయంగా చూపిస్తున్నాయి. షార్ప్ లైన్స్, సైడ్ ప్రొఫైల్లోని silver garnish design, alloy wheels అన్నీ కలిపి ఇది ఒక ప్రీమియం కార్ అనిపించేలా తయారైంది. ఇంటీరియర్లోకి వస్తే దీనిలోని క్యాబిన్ చాలా విశాలంగా ఉంటుంది. అంటే ప్రయాణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. డాష్ బోర్డ్ పైన ఉన్న డ్యూయల్ స్క్రీన్ సెటప్, ఒకటి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, మరొకటి టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. ఈ రెండు కలిసి కారులో ఫ్యూచరిస్టిక్ అనుభూతిని కలిగిస్తాయి. ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే వంటి కనెక్టివిటీ ఫీచర్లు, సిక్స్ స్పీకర్ మ్యూజిక్ సిస్టమ్, వెనుక ప్రయాణికుల కోసం ఇచ్చిన ఏసీ వెంట్స్ అన్ని చాలా ప్రీమియం లెవెల్లో ఉన్నాయి. ఇంజన్ విషయానికి వస్తే ఈ హెచ్టీవై వేరియంట్లో one point five litre natural aspirated petrol ఇంజన్ని ఉపయోగించారు. ఇది సుమారు one fifteen P S power, one forty four N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఐవీటీ అంటే ఇంటెలిజెంట్ వేరియబుల్ ట్రాన్స్మిషన్. ఇది మనం చెప్పుకునే టిపికల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కాకుండా మరింత స్మూత్, ఫ్యూయల్ ఎఫిషియంట్ అనుభూతిని ఇస్తోంది. నగరాల్లో డ్రైవింగ్ చేయడానికి ఇది చాలా సులభంగా ఉంటుంది. యాక్సలరేషన్ కూడా సాఫీగా ఉంటుంది. శబ్దం తక్కువగా ఉండటం వల్ల ప్రయాణం ప్రశాంతంగా ఉంటుంది. ఈ కారు సుమారు పదహారు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు పెట్రోల్ మైలేజ్ ఇస్తుంది. ఇది డ్రైవింగ్ స్టైల్ మరియు రోడ్డు పరిస్థితులపై ఆధారపడి మారవచ్చు. అయితే ఐవీటీ వల్ల సమర్థవంతమైన పెట్రోల్ వినియోగం జరుగుతుంది అని చెప్పాలి. సేఫ్టీ పరంగా కూడా ఈ కొత్త సెల్టోస్ చాలా మెరుగైన ఫీచర్లను అందిస్తోంది. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన A B S, hill hold assist, reverse parking camera, ISOFIX mounts వంటి ఫీచర్లు ఉన్నాయి. అంటే ప్రయాణం కేవలం ఆహ్లాదకరంగా మాత్రమే కాకుండా భద్రతతో కూడుకున్నదిగా ఉంటుంది. ఇంతగా చెప్పుకుంటే ఇంతగా చెప్పుకుంటూ వస్తే ధర గురించి కూడా మాట్లాడాలి కదా. కొత్త Kia Seltos H T Y I V T variant ధర అంచనా పద్నాలుగు లక్షల వరకు ఉంటుంది. ఇది రోడ్ ప్రైస్ మీద ఆధారపడి మారవచ్చు. కానీ ఈ ధరకు ఇలాంటి ఫీచర్లు, డిజైన్, సాంకేతికత అన్నీ పొందగలగడం అనేది నిజంగా గొప్ప విషయమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.